ఈశాన్య ఉక్రెయిన్లోని ఖర్కివ్ ప్రాంతంలో బఫర్ జోన్ ఏర్పాటే అక్కడ తమ తాజా దాడుల లక్ష్యమని ప్రెసిడెంట్ పుతిన్ అన్నారు. ఆ ప్రాంతాన్ని ఆక్రమించే ప్రణాళికలేవి తమకు లేవని స్పష్టం చేశారు. చైనాలోని హార్బిన్లో శుక్రవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. తమ దేశంలోని బెల్గొరోడ్ ప్రాంతంపై ఉక్రెయిన్ ఇటీవల షెల్లులతో విరుచుకుపడిన సంగతిని ఆయన గుర్తు చేశారు. దానికి బదులుగానే తాము ఖర్కీవ్పై ఈ నెల పది నుంచి ఉధృతంగా దాడులు చేస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతానికి ఆ ప్రాంతంలో మాస్కో బలగాలు ప్రణాళిక ప్రకారమే దూసుకెళ్తున్నాయని పేర్కొన్నారు. మరోవైపు ఖర్కీవ్లోకి రష్యా సైనికులు పది కిలోమీటర్ల మేర చొచ్చుకొచ్చారని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వెల్లడించారు. కాగా చైనాలో రష్యా అధ్యక్షుడు పుతిన్ రెండు రోజుల పర్యటన శుక్రవారంతో ముగిసింది. ఉత్తర కొరియా మరోసారి కవ్వింపు చర్యలకు దిగింది. తాజాగా స్వల్ప శ్రేణి బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించింది. ఈ విషయాన్ని దక్షిణ కొరియా ధృవీకరించింది. క్షిపణి మూడు వందల కిలోమీటర్లు ప్రయాణించి కొరియా ద్వీపకల్పం, జపాన్ మధ్య సముద్ర జలాల్లో పడినట్లు పేర్కొంది. గత కొన్ని నెలలుగా ఉత్తర కొరియా భారీ స్థాయిలో క్షిపణి పరీక్షలు నిర్వహిస్తోంది. వీటిని స్వయంగా ఆ దేశ అధినేత కిమ్ జోంగ్ ఉన్ పర్యవేక్షిస్తున్నారు. కిర్గిస్తాన్లోని భారతీయ విద్యార్థులను కేంద్రం అప్రమత్తం చేసింది. రాజధాని బిషేక్లో విదేశీ విద్యార్థులే లక్ష్యంగా హింస చెలరేగడంతో ఎవరూ బయటకు రావద్దని సూచించింది. ప్రస్తుతానికి పరిస్థితి ప్రశాంతంగానే ఉన్నప్పటికీ విద్యార్థులు బయటకు రావద్దని పేర్కొంది. ఏదైనా సమస్య ఉంటే వెంటనే ఎంబసీని సంప్రదించాలంటూ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేలా ఒక ఫోన్ నెంబర్ను ట్విట్టర్లో షేర్ చేసింది. కిర్గిస్తాన్, ఈజిప్టుకు చెందిన విద్యార్థుల మధ్య మే పదమూడున జరిగిన ఘర్షణకు సంబంధించిన వీడియోలు వైరల్ కావడం దాడులకు దారితీసింది. ఆ తర్వాత కొంతమంది బీషెక్లో భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ విద్యార్థులు ఉండే హాస్టళ్లను లక్ష్యంగా చేసుకున్నాయి. మరోవైపు ఈ పరిణామాలపై విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ స్పందించారు. భారతీయ విద్యార్థుల సంక్షేమాన్ని ఎప్పటికెప్పుడు పర్యవేక్షిస్తున్నామని తెలిపారు. ఈజిప్టు పిరమిడ్ల నిర్మాణం వెనుక ఉన్న మిస్టరీ వీడింది. భూమిలో పూడుకుపోయిన అరవై నాలుగు కిలోమీటర్ల పొడవైన నైలు నదిపాయ అర్హామత్ను పరిశోధకులు గుర్తించారు. ఉపగ్రహ చిత్రాల ఆధారంగా వారు దీనిని నిర్ధారించారు. వేలాది సంవత్సరాలుగా ఎడారి కింద మరుగున పడిన ఈ పాయ ముప్పై ఒక్క పిరమిడ్ల పక్క నుంచి ప్రవహిస్తోందని, పిరమిడ్ల నిర్మాణానికి ఉపయోగించిన భారీ బండరాలను ఈ పాయ ద్వారానే రవాణా చేశారని University of North Carolina Millington అధ్యయనం చేసింది. అమెరికాలో నాలుగో అతిపెద్ద నగరమైన హ్యూస్టన్ను పెను తుఫాను వణికించింది. ఈ తుఫాను తాకిడికి నలుగురు పౌరులు మరణించగా ఎనిమిది లక్షల గృహాలు, వాణిజ్య సంస్థలు అంధకారంలో చిక్కుకున్నాయి. వేలాది భవనాల కిటికీ అద్దాలు ధ్వంసమయ్యాయి. పలు వీధులను వరద నీరు ముంచెత్తడంతో కార్లు, ఇతర వాహనాలు నీటిలో మునిగాయి. ముందు జాగ్రత్తగా పాఠశాలలన్నింటినీ మూసివేశారు. రెండు విమానాశ్రయాలలోని విమానాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.